నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, యాదద్రి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ భువనగిరి మండలం వీరవెల్లి అనే గ్రామంలో బోర్ పాయింట్ చూసేందుకు రావడం జరిగింది. అయితే ఈ రైతు రెండు వందల డెబ్బై ఫీట్లకు ఈ వాటర్ వస్తున్నాయంట. జస్ట్ ఒక ఒక్క ఫ్రాక్చర్ తగిలింది. రెండు వందల డెబ్బై ఫీట్ల కంటే గ్రనైట్ ఏరియాలో రెండు వందల యాభై మూడు వందల ఇరవై మధ్య వరకు మాత్రం, అన్ని ఫీట్ల వరకు మాత్రమే వాటర్ ఉండే అవకాశం ఉంటుంది. ఫ్రాక్చర్స్ దొరికే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇంత తక్కువ నీళ్లు పోస్తే ఇంత ల్యాండ్ ఉంది అది రెండు ఎకరాలు ఏడా రన్ అవుతుంది చెప్పండి. ఇగో ఇలాంటి బోరు నడుస్తున్నప్పుడు మనకు మంచి వాటర్ కావాలి అని చెప్పి వీళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అయితే మనం ఇప్పుడు భూమి లోపలికి తొంగి చూడలేం కాబట్టి ఇక్కడ ఇస్రో మ్యాప్స్ ఉంటాయి. ఇస్రో మ్యాప్స్ని మనం వాడుకుంటే ఏ ఏరియాలో బండ ఉంది, ఎక్కడ వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందో.